హాయ్ అండి, ఓ వంటకి ఒక మాటకి స్వాగతం. ఈరోజు చికెన్ పికిల్ చూపించబోతున్నానండి. ఇది ఇంట్లో అందరికీ, పిల్లలకి, పెద్దవాళ్ళకి ఇష్టమైంది. ఇదిగోండి, శుభ్రంగా ఉప్పు పసుపు వేసి కడుక్కుని ఇదిగో మీడియం సైజు ముక్కలు కోసుకోవాలి. ఇది 4-5 సార్లు కడిగానండి సాల్ట్ వేసి. ఇదిగోండి, మనం ఈ బాండీలో ఉడకబెట్టుకుందాము. ఇదిగోండి, ఇది అర కేజీ చికెన్ అండి. నేను అర కేజీ చికెన్కి పక్కా కొలతలు చూపిస్తాను. మీరు కూడా ఇట్టా కరెక్ట్గా వీడియో చూడండి. ముందర ఒక స్పూన్, కొంచెం ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక స్పూను సాల్ట్ వేసుకోండి. అడుగంటకుండా ఉంటుందండి. కొంచెం ఆయిల్ వేసుకోండి, ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇదిగోండి, ఇవన్నీ ఉప్పు పసుపు కొంచెం ఆయిల్ వేసుకున్నాం కదా, ఇది కలిపి ఒక 5 నిమిషాలు అట్టి పెట్టుకుని స్టవ్ మీద పెట్టుకుందాం. ఇదిగోండి, 5 నిమిషాల తర్వాత మనం స్టవ్ మీద పెట్టుకున్నాము. ముందర ఫస్ట్ కొంచెం హైలో, కొద్దిగా హైలో పెట్టుకుని నీరు వచ్చినాక ఇంకా మీడియంలో పెట్టుకోండి. ఇదిగోండి, ఇట్లా నీరు వచ్చింది. నీరంతా ఎగిరిపోవాలి. పద్దాకా తిప్పొద్దండి, అప్పుడప్పుడు తిప్పుకుంటే సరిపోద్ది, లేకపోతే చిదురైపోద్ది. మీడియంలో పెట్టుకుని ఇదిగోండి, ఇట్లా ఉడికింది కదా, ఇప్పుడు మూత తీసేద్దాము. ఈ నీరంతా ఎగిరిపోయినాక ఇప్పుడు మీరు హైలో మాత్రం పెట్టొద్దండి, మీడియంలో పెట్టుకోండి. ముక్క బాగా ఈ నీరులో ఉడకాలి. అది ఉడికే తలకి ఇదిగో మసాలా వేయించుకుందామండి. నేను అర కేజీకి పక్కా కొలతలు చెబుతున్నా. 2 స్పూన్లు ధనియాలు వేసుకోండి. మీకు గ్రేవీ తక్కువ కావాలంటే 1 స్పూన్ వేసుకోండి. ఈ మీడియంలో పెట్టి వేయించుకోవాలి. ఇగో ధనియాలు మాడిపోకుండా వేయించుకోండి. ఒక దాల్చిన చెక్క ముక్క, 5 లవంగాలండి, 4 యాలకులు, పావు స్పూను మెంతులు, 1 స్పూన్ ఆవాలు. మాడిపోకుండా సివిలో పెట్టేయించుకోండి. మంచి వాసన వస్తాయి. వచ్చినాక ఆరినాక మిక్సీ వేసుకుందాము. ఇగోండి చూడండి, శుభ్రంగా ఏగిపోయినాయి. తడి అసలు తడి అనేది లేకుండా ఇట్టా ఏగిపోవాలి. ఆ తడి అంతా పీల్చేసింది. ఇప్పుడు ఆయిల్ పెట్టుకుందామండి. చికెన్ వేయించుకుందామండి. ఇదిగో నేను అర కేజీకి 150 గ్రాములు తీసుకున్నాను. పల్లీల నూనె అండి. ఈ చట్నీలకు పల్లీల నూనె వాడుకుంటే బాగుంటుంది.
ఆయిల్ వేడైనాక చికెన్ వేయించుకుందాం. ఇదిగోండి ఆయిల్ కాగింది. మీడియంలో పెట్టుకునండి, సిమ్లో పెట్టుకుని గోల్డెన్ కలర్ వచ్చింది. అప్పుడప్పుడు తిప్పుకుంటూ ఉండాలి, ఎక్కువ తిప్పకుండా మెల్లిగా ఇది ఇలా ఇంత గెరిటితో తిప్పుకోవాలి. ఇట్లా తిప్పుకుంటూ ఉండండి, ఇంకా గోల్డెన్ కలర్ రావాలండి. ఇదిగోండి చికెన్ ఇట్లా వేగాలి, మరీ ఎక్కువ ఎర్రగా ఎంచుకోబాకండి. ఇది గోల్డెన్ కలర్ వచ్చినాక ఇప్పుడు తీసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలాలు మాత్రం ఫ్రెష్గా వేసుకోవాలండి. ఇది ఇప్పుడు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడు వేసాను. 2 స్పూన్లు చిన్న మీడియం సైజు స్పూన్తో 2 స్పూన్లు వేసుకోండి. మసాలాలు మాత్రం మీరు ఫ్రెష్గా వేసుకోండి అండి. ఇది కూడా గోల్డెన్ కలర్ వచ్చిన దాకా వేయించుకోవాలి మీడియంలో పెట్టుకుని. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయింది చూడండి, గోల్డెన్ కలర్ వచ్చింది. ఇట్లా వేగాలండి, లేకపోతే పచ్చివాసన వచ్చిద్ది. ఇగో ఈ చికెను ఇది ఒకే కలర్లో ఉండయి. మీరు వేయించుకునేప్పుడు దగ్గరుండి వేయించుకోండి. ఇప్పుడు ఇదిగో మనం వేయించుకున్న మసాలా నేనండి పావు కప్పు, నా దగ్గర మెజర్మెంట్ కప్పు లేదు, ఇదిగో టీ గ్లాస్తో ఒక పావు కప్పు సాల్టు, ఒక పావు కప్పు కారం. మీరు తినేదాన్ని బట్టి కూడా వేసుకోవచ్చు. కారం మంట ఉందనుకోండి తగ్గించేసుకోండి.
హలో అండి, మా అమ్మమ్మ మీ ముందుకు వస్తుంది మళ్ళీ. ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, సరే.
పెట్టేసుకుందాము. ఇది ఆరినాక నిమ్మరసం పిండుకుందామండి. బాగా పూర్తిగా ఆరాలి. అది చట్నీ ఆరిపోయిందండి. నిమ్మకాయలు పిండుకుందాము. ఇగో చిన్న సైజు అయితే మూడు తీసుకోండి, లేకపోతే మీడియం సైజు అయితే 2 సరిపోతాయి. నేనైతే 3 పిండుకుంటున్నానండి. కొంచెం పుల్ల పుల్లగుంటే పచ్చడి బాగుంటుంది. మీకు కావాలంటే 2 అయినా పిండుకోండి. ఇప్పుడు నిమ్మకాయ పిండుకొని చూపిస్తా. నిమ్మకాయ పిండుకుంటున్నాము.
ఇదిగోండి, నిమ్మకాయ పిండుకున్న బాగా కలుపుకుని బౌల్లో పెట్టుకుందాము. ఇదిగోండి, ఇట్ట గాజు బౌల్లో పెట్టుకుని 4 రోజులు ఉండాక తింటే అండి ఉప్పు కారం బట్టి ముక్కకి చాలా టేస్ట్ ఉంటుందండి. అయినా ఉప్పు కారం పట్టేదాకా ఎక్కడ ఉంచుతున్నారండి, పిల్లలకి పెద్దలకి ఇష్టమైంది. మా మనవాళ్ళు కర్రీ వేస్తానంటే కారం అంటారు, పికిల్ చట్నీ అంటే మాకు రోజు ఇదే కావాలంటారు. అంత టేస్టీగా ఉంటుందండి అసలు. ఇదిగోండి, పక్కా కొలతలతో మీరు స్పూన్ కానీ బౌల్ కానీ ఏది కూడా తడి లేకుండా చూసుకోండి. 3 నెలలైనా 6 నెలలైనా నిల్వ ఉంటుంది. 6 నెలలు ఉండదులేండి, ఇప్పుడే అయిపోద్ది అది. మీరు కూడా ఇట్లా ట్రై చేయండి అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.